దగ్గర అందరికీ నమస్కారం. అశోకుడు కూడా హాయ్ చెప్తున్నాడు అందరికీ, అక్కలకి, అమ్మలకి, పిన్నిలకి, చెల్లెళ్ళకి, అందరికీ, తమ్ముళ్ళకి హాయ్ అశోక్ అని చెప్తున్నాడు. ఈరోజు మా భోజనం, ఈరోజు మా చిన్నోడు అనంతపూర్ వెళ్తాడనమాట. రెండు రోజులు ఉన్నాడు కదా, వాళ్ళకి ఇష్టమైనది చేసి పెట్టాలని ఇవి చేశాను అనమాట. బాగుంది నాన్న. ఇదిగో చూడండి నేనేం చేశాను. వేడి వేడి రైస్ కాలిపోతుంది, అన్నీ కాలిపోతున్నాయి. కానీ ఈరోజు రెసిపీ ఏది కూడా నేను తీయలేదు వీడియో. ఇదిగో ఇవి ఇవన్నమాట. ఏంటి పుల్కాలు అంటారు కదా, మంట మీద కాల్చినవి అవన్నమాట. ఇది వచ్చి టమాటో బజ్జీ, ఇది మాత్రం రాత్రిది, ఇప్పుడుది కాదు. ఇది వచ్చి పెరుగు అనమాట, మేగడ పెరుగు. ఇది పన్నీర్ కొంచెమే ఉండింది, పాలకూర వేసి పాలక్ పన్నీర్ చేసాను అనమాట. జీడిపప్పులు వేసి మసాలాలో టమోటా అల్లం అంతా వేసి నేను రెసిపీ పెడతాను ఒకరోజు. ఈరోజు అయితే టైం లేక పెట్టలేదు. ఇది పన్నీర్ కొంచెమే ఉండింది, అందువల్ల కనిపించట్లేదు. పాలక్ పన్నీరు. ఇది వచ్చి మటన్ అనమాట. మటన్ చూడండి కాలిపోతూ ఉంది. ఇదిగో ఇది మటను. ఓకే, ఇది మా ఊళ్ళో నెరిడ అంటాము, మరి మీ ఊళ్ళో ఏమంటారో దీన్ని. ఇదనమాట. ఇది షుగర్కి, బీపీకి చాలా జబ్బులు పడుతుంది అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో మరి నాకు తెలియదు, కామెంట్ పెట్టండి. ఇది వచ్చి కీర ఒక్కటే ఉన్నది, అది కట్ చేసి పెట్టాను అనమాట. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇవి ఎవరైనా నంచుకుంటారేమో అని ఈ కీర అయితే కోసేటప్పుడే తినేసాము. ఇవి కూడా పెట్టాను అనమాట పక్కన. ఓకే, ఇప్పుడు వేడి వేడిగా వడ్డించేస్తాను.
K
రా నాన్న దగ్గరికి రా. ఫస్ట్ రొట్టి పెట్టానా? ఫస్ట్ రొట్టి ఫస్ట్ రొట్టి పెట్టానా? రొట్టి
రోటీ
కూర్చో,
కూర్చో.
చైట కూర్చో, అన్నకాడ అన్నకాడ అంట కూర్చో.
ఇక్కడ కూర్చో.
పట్టు నాన్న, పట్టు.
K K
తర్వాత అన్నం పెడతా, పట్టుకో చెప్తా. పాలక్ వేసుకుంటారా, మటన్ వేసుకుంటారా?
K K.
ఇది నీకు వేసేనా
సరే అన్నకి.
అశోక్ అన్నక? అందరూ తలా కొంచెం తీసుకోండి. అయితే అశోక్ అన్న దాంట్లో పెట్టి అందరికీ తీసి పెడతా. మూలగా ఎక్కడ మూలగా మూలగా అశోకుడికి మూలగ అంటే ఇష్టం కదా. సరే పట్టండి నాయన, ముందు నీకేస్తా. ముందు అవి వాళ్ళకి నీ తమ్ముళ్ళకి పట్నాన్న కొద్దిగా ఇటు పట్టు ఇట్ట పట్నాన్న
చాలు అన్నది. ఆహా వద్దు.
దూసుకుంటా దూసుకుంటా.
వేసుకో వేసుకుందులే. వేసుకో, నీ ఇష్టం నీ ఇష్టం ఏదైనా వేసుకో. ఇదిగో సూపర్.
పన్నీరు, పాలక్ పన్నీరు అద్దుకొని తింటా.
తిను, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అశోక్ అన్న తినిపించింది షర్ట్ ఒక్క నిమిషం. మియావ్ దామియావ్ మటను. అబ్బో ఇది తినవా కొంచెం? అవి తింటావా? ఎర్రగడ్డ పచ్చిమిర్చి తింటావా? ఓకే, పచ్చిమిర్చి ఎర్రగడ్డలు. సూపర్. ఈరోజు మా స్పెషల్ ఇదనమాట. ఎందుకంటే మా చిన్నోడు వచ్చితే మాకు పండగ అనమాట. మా చిన్నోడు ప్రతిరోజు ఎప్పుడు అడిగినా కూడా ఫోన్ చేసి పెరుగన్నం తిన్నా పప్పు అన్నం తిన్నా అంటాడు. ఏమీ తినడు అనమాట. అక్కడ బయట చేసేది వాడికి నచ్చదు.
తింటున్నారు.
అందుకే వచ్చినప్పుడు రెండు రోజులు లీవ్ పెట్టుకుంటే ఒకరోజు వాడికి ఇష్టమైనవి చేసి పెడతాను అనమాట. మీరు కూడా అంతే కదా మరి, మన పిల్లల కాడికి ఏం కావాలండి మనకి, వాళ్ళు హ్యాపీగా ఆనందంగా ఉండడమే కదా మనకు కావాలి. ఓకే రానా చిన్న పట్టు కానీ తిను.
పాలక్ పన్నీర్ కదా ఇది,
ఎట్టుంది?
నేను తినలేదు. మొదటి దిగింది,
తిను చిన్న చిన్న
ఏమ్మా
బాగా దిగింది.
రానంట్రా రానంట్రా రానంట్రా
వాళ్ళు వస్తున్నా అన్నా బాగుంది మళ్ళా.
రా
నాకు ఆకలి లేదమ్మా, నువ్వు తినిపిస్తే తింటా.
తినిపిస్తాడంట్రా.
తినిపిస్తావా?
కన్నా
ఇదే ఇట్లా దగ్గరకు చూపి,
తినిపిస్తావా?
అంత దూరంగా అయితే అది వస్తుంది కదా. నేనెందుకు నిన్ను అడ్డంగా తీమనింది? నిడువుకి ఒక షార్ట్ తీమని హాఫ్ అర నిమిషమో నిమిషమో. నువ్వు అడ్డం పెట్టేందుకు గంటలు తెచ్చినావు, గంటలు దాంట్లో పడుతుంది కదా దూరంగా. నిన్ను దగ్గరగా కదా తీమనింది బాగా నీట్గా క్లోజ్లో. సరే రా, వద్దురా,
తినలేమమ్మ చూడు,
వస్తున్నాడు. అబ్బో దగ్గరికి చూపిస్తున్నాడు దీన్ని, వాళ్ళు చూస్తారు ఏంది నేను తెలుస్తుంది.
కూర్చొని కూర్చొని
నేను దగ్గరగా షార్ట్ తీయమని చెప్పిన, దూరంగా అడ్డం తీయమని చెప్పలేదు. ఇదిగోండి, ఇది కనపడాలా నీట్గా. నేను తుంచేటప్పుడు అది తుంచుతుంది, అది ఉండాలి. అంతా నేను అనుకున్నట్టు చేయనే చేసినాడు మీరు.
మమ్మీ నెట్టేసింది చూసా.
ఇదో ఇటు పట్టు గిన్నె ఇందా,
వద్దు, ఇది చాలు, తినలేము అన్నకి.
తింటావులే తిను.
నో, నాకు ఇచ్చినా అమ్మ తీసిచ్చిందా నీకేరా?
ఇదో ఇది నువ్వు తిన్నాను కొంచెం కొంచెం. అందరూ ముగ్గురు ఒకటే, ముగ్గురు ముగ్గురు పంచుకోవాలి. పాండవుల వాళ్ళమ్మ కుంతీదేవి ఏం చెప్పింది? పండు దొరికిందమ్మా అంటే ఐదు మంది పంచుకొని తినండి నాన్న అని చెప్పింది.
తీసుకుని పట్టుకు గిన్నె రొట్టి కాలుతుంది, గిన్నె పట్టుకో దా గిన్నె పట్టుకున్నా
అలాగే మీరు ముగ్గురు పంచుకోవాలి ఏదైనా కూడా, సరేనా? తీసుకో. పాలక్ పన్నీర్ వేసేనా? ఇంకేది పన్నీర్ వేయాలా?
బాబా.
వేస్తా వేస్తా తిను. పన్నీర్ కావాలా? వేసుకో పన్నీర్. నువ్వు ఉయ్యకుండా తినేసి కన్నయ్య. బో పెట్టేనా రొట్టి తింటావా? బొమ్మ బొమ్మ చూడాలా నువ్వు? సరే చూద్దాం. ఉయ్యకూడదు, ఉయ్యకుండా తినేసేయాలి. ఎలా ఉందో చూడు. అబ్బా సూపర్ బాగుంది కదా. ఎట్టుంది ఎట్టుంది?
నువ్వు చూస్తున్నావా?
నీకు ఇష్టం కదా పాలక్ పన్నీరా, అందుకే రోటీ పాలక్ పన్నీరు. అశోకుడికి మటను రోటీ ఇష్టం, అందుకే.
మమ్మీ ఎప్పుడు ఇది చేయదు,
అది నచ్చిందా నచ్చలేదా చిన్నాడా? బాగుండదా బాగాలేదా?
బాగుందమ్మా.
ఎప్పుడు చేయదు, ఇప్పుడే చేస్తుంది చూడు.
హ్యాపీగా చెప్పలేదే.
మమ్మీ ఎప్పుడు చేయదు చూడు, ఇప్పుడు చేస్తుంది చూడు.
ఇప్పుడే చేసింది, ఇప్పుడు చేసింది చూడ. నాకు చిన్న అంటే ఎక్కువ ఇష్టం.
వాడే ఎక్కడ ఇష్టమో వాడే ఫ్రెండ్స్ దెబ్బకు మీ తింటాడు.
పాపం వాడు ఎప్పుడు నేను ఫోన్లో అడిగినా పప్పు అన్నం తిన్నా, పెరుగు అన్నం తిన్నా అంటాడు. అందుకే పాపం నెలకి
వాడు వచ్చాడు స్పెషల్ దిస్తున్నావు.
నెలకి ఒక్కసారి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక్కసారైనా చేసి పెట్టాలి బాగా. భైరవా
చిన్నోడి కోసం చేస్తున్నావు, అన్న కోసం చేయవా?
అన్న కోసం మటన్ రోటీ, నీకోసం పన్నీరు రోటీ, అన్న కోసం మటన్ రోటీ, చిన్న కోసం రెండు పన్నీరు మటను రోటీ.
అన్న కోసమా? మటన్ అన్నకే పాయసం ఇష్టమా?
అసలు తీపి తినడు అన్న. నువ్వు తినవా తీపే?
లడ్డు ఇష్టం, లడ్డు తింటాడు.
లడ్డు తినడు.
లడ్డు చెయ్యి తింటాడు ఇష్టము.
సరే చేస్తా. తింటావా నువ్వు లడ్డా? అన్నం పెట్టానా? అన్నం పెట్టానా? రోటీ తింటావా? రోటీనే తింటావా? సరే తినేది.
నువ్వు తినరా, నువ్వు తిని పట్టుకో.
ఉన్నాయి ఇంకా రొట్లు ఉన్నాయి, ఉన్నాయి దండిగా.
కడుపు తిప్పుతుంది.
ఎందుకు
ఎగ్ పఫ్ తిని
ఎగ్ పఫ్ తిన్నావా? నువ్వు కూడా తిన్నావు ఎగ్ పఫా?
మధ్యాహ్నం తింటే బాగుంది.
అయ్యో
కూర సూపర్ అది మటన్
మటన్ సూపరా? నీకు నచ్చిందా నాన్న?
బాగుంది.
నాగన్నేమో మటన్ సూపర్
మటన్ బాగుంది. ఇది పులుపు సరిపో
బాగుందా అడుగుతున్నాడు.
బాగుంది.
పులుపు ఏమీ లేదు, పాలక్ పన్నీరు,
పులుపు సరిపో పాలక్ పన్నీరు ఏమో ఫ్రెండ్స్తో దాబా నేను తిన్నా పాలక్ పన్నీరు బాగా ఉండదు.
చుక్కాకు పన్నీర్ కాదు. ఓకే, అది అది చుక్కకూర పన్నీరు తినుంటావు నువ్వు. ఇది పాలక్ పన్నీరు, హెల్త్కి చాలా మంచిది.
చిన్నోడికి రొట్టె పెట్టాను, మీకు కావాలా పెట్టాను.
ఆహా వద్దు, ఉండదు కన్నకి. మిరపకాయ తిన, పచ్చిమిరపకాయ నంచుకో, నంచుకో పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ నంచుకో. కారమా? కారం రోజు మిరపకాయలన్నీ మింగేస్తాడు, వద్దంటే మాత్రం ఇప్పుడు కారం కారం. మళ్ళీ నా కొడుకు నాన్న నువ్వు చక్రవర్తి, నువ్వు సూపర్ నాన్న.
ఇప్పుడు టేస్ట్ బాగుంది.
అది చెప్పడం అర్థం కాలే నాకు, ఏం చెప్తున్నాడు అది కారం అంట. తిని మింగి మింగి ఉయ్యకూడదు నాన్న, ఉయ్యకూడదు. తీసుకో తీసుకో తిను. మిరపకాయ ఇవ్వు.
మిరపకాయ అమ్మ అమ్మ తింటావా? తిను చూద్దాం. మిరపకాయ లడ్డు కొడుకు. అమ్మో కారం నన్ను వద్దు. తింటావా? సరే తినద్దు. నువ్వు ఊసేద్దు నోట్లో అని చెప్పిన కన్నయ్య, ఏంది నువ్వు చేసే పని? ఇలా తిన్నావా? అబ్బో కారం నాన్న, రొట్టె పెట్టుకో, రొట్టె పెట్టుకో. సూపర్ నాన్న, సూపర్ నాన్న. నాకు తింటున్నాడు చూడ మిరపకాయ, నాకు తింటున్నాడు చూడ మిరపకాయ తింటున్నాడు. నువ్వు కూడా అంటే తిన్నానా? అయ్యో ఈ పెట్టు పెట్టు, చిన్నగా పెట్టు, నోట్లో పెట్టు.
చిన్నోడు చెత్తేసుకుంటా, నిన్ను చెత్తేసుకోవా?
ఇదిగో ఇది చిన్నకి. ఇదే చిన్న
ఉమ్. ఉమ్.
చిన్న కూడా బిడ్డే కదా. రోజు నువ్వు ఇవా రోజు నువ్వే కదా తింటావు. సరే సరే సరే, ఏడ్చు ఏడ్చుడు.
వాడు తమ్ముడు లేదు సార్.
ఇది ఎముకలు ఎక్కడ వేద్దాం? ఈ ప్లేట్లో వేసేదా? ఈ ప్లేట్లో వేసేస్తుంది ఒక పక్కకి. ఓకే
ఉమ్.
మింగి మింగి మింగి. భైరవా, ఏ భైరవా, అన్నం కావాలా రొట్టి కావాలా? అన్నం అన్నం రెండు రొట్టెలు చాలా. ఏ చిన్న రొట్టెలే కదా, రెండే సరిపోతాయి. కొంచెం అన్నం పెట్టుకో,
ఎగ్ పఫ్ తిన్నా మరింత మధ్యాహ్నం తింటావు మేము,
కొంచెం కొంచెం. ఇప్పుడు మధ్యాహ్నమే
సాయంత్రం తింటాం.
తిను.
అవును, బాగుందా?
టీవీ పెట్టాలంటాను.
టీవీ పెట్టాలంటే
పెడతారా కానీ బాగుందా?
బాగుందేమో చెప్పండి, చెప్పు. తమ్ముడు అడుగుతున్నాడు.
పెడతా.
బాగుందంట, అదే చెప్తా. మింగేసి మింగేసి
ఆడబెట్టాను గిన్నె
ఇన్ని ఇన్ని రోడ్లు ఎట్లా చేసావమ్మా?
ఉండు.
ఎప్పుడు చేసావు అసలు?
సరే
ఆడబెట్టాం,
మా
ఆడే ఉండి
ఎప్పుడు చేసావు నిన్ను అసలు?
ఆపేసుకున్నాను.
మీరు పడుకుంటారే, మీకోసం ఎంత కష్టపడినాను. ఇంకా కాలా ఇంకా కాలా అంటూ ఉంటారే. నేను తొందరగా రెండు పొయ్యిలు మంటే చేసిన తొందర తొందరగా. ఎంతసేపు అయింది ఇప్పటికి? ఎంత అయింది చూడు, ఒంటి గంట అయిపోయింది.